My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, namaste, good morning, welcome to my dear P M C. My dear P M C ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పే నెంబర్లను నోట్ చేసుకుని ఆ నెంబర్లకి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. ఆ నెంబర్స్ వచ్చి eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఓకేనా? ఇప్పుడు కాలర్ లైన్లో ఉన్నారు. ఫస్ట్ అయితే కాలర్తో మాట్లాడదాం, తర్వాత మనం మన విషయాలు డిస్కస్ చేసుకుందాం. హలో
హలో నమస్తే, గుడ్ మార్నింగ్ మేడం.
ఫక్రుద్దీన్ గారు, నమస్తే అండి.
ధ్యానోదయం. నమస్తే నమస్తే, ధ్యానోదయం మేడం.
ధ్యానోదయం, వావ్, సోమవారం ధ్యానోదయం, ధ్యానోదయ శుభాకాంక్షలు. జ్ఞానాన్ని అందించడానికి వచ్చిన మీకు ధన్యవాదాలు.
Okay okay ఓకే.
నేను కూడా స్లో స్లోగా మీ ప్రాసలో కలిసిపోతున్నట్టున్నాను. మొన్న మొన్న యూజ్ చేశారే ఒక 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 ప్రాస, అసలు అది నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు కానీ ఆ ఫోర్ లైన్స్ సూపర్ అసలు,
అవునా?
చాలా బాగున్నాయి.
Okay okay, thank you thank you.
ఈరోజు ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సింది ఉందా అండి?
సృష్టిలో ప్రతి ప్రాణికి కూడాను హ్యాపీగా జీవించాలి, దుఃఖరహితంగా జీవించాలి, ప్రశాంత తత్వంతో జీవించాలంటే పిఎంసి తరపున కోరుకుంటున్నాను.
Thank you so much అండి. స్వేచ్ఛాయుతంగా హ్యాపీగా మంచి లైఫ్ లీడ్ చేయాలి, దానికి మనవంతు సహాయ సహకారాలు కూడా అందించాలి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిపోయింది, సమ్మర్ సీజను. సో ఇప్పటి నుంచే ఎండలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి పక్షులకి, రోడ్డు పక్కన ఉండే యానిమల్స్కి కొంచెం మనవంతుగా కొంచెం ఫుడ్ పెట్టడం, వాటర్ అందేలా చూడటం ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. ఎందుకంటే పెరిగే ఉష్ణోగ్రతలకి తగ్గట్టుగా అవి ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళలేవు కాబట్టి, వెళ్ళలేవు అంటే వెళ్ళినా దొరికే అవకాశం ఉంటుందో లేదో తెలియదు. సో మన వంతుగా మనం కొంచెం ఒక బౌల్లో వాటరు, కొంచెం ఫుడ్ అనేది పెడితే అట్లీస్ట్ ఈ సమ్మర్ సీజన్కి వాటికి మంచిగా డే అనేది హ్యాపీగా అయిపోతుంది కదా, అంతేనా?
అవునవును, అంతే అంతే మేడం, అంతే.
ఇక్కడ అపార్ట్మెంట్స్ ఉంటాయి కాబట్టి అపార్ట్మెంట్స్ ముందు కొంచెం వాటర్ని పెట్టడం కానివ్వండి.
మనిషి మనిషికి మనిషికి నేచరు ఒకటి అవకాశం ఇచ్చింది. సకల జీవరాశులకి ఎప్పుడైతే ఆహారం నీరు అందిస్తావో నీ తగ్గుముఖం పడతాయని
అవును.
సత్యము, ఇది వాస్తవము.
ఈరోజు ఏమందించబోతున్నారు మాకు? ఏ ఒక పాట పాడొచ్చు కదా ఫస్ట్, తర్వాత సంగతి తర్వాత.
మేడం మేడం పాట లేదు, విశ్వాసము అనే సబ్జెక్ట్ ఇస్తాను.
విశ్వాసం, ఓకే డన్.
ఆత్మవిశ్వాసము, గాఢ విశ్వాసము, అల్ప విశ్వాసము, మూడు రకాలు
ఓకే, ఆత్మ, గాఢ, అల్ప
విశ్వాసములు, మూడు రకాలు.
ఓకే.
మొదటిది ఆత్మవిశ్వాసం. రాముని వెంట సీత ఆత్మవిశ్వాసంతో అరణ్యవాసానికి బయలుదేరుతుంది. రాముడు కూడా తల్లి మాట కాదనలేక ఆత్మవిశ్వాసంతో ఒప్పుకుంటాడు. బయలుదేరుటకు సిద్ధపడిన తర్వాత లక్ష్మణుడు, అన్న దేవుడు లాంటి ఆత్మజ్ఞానమున్న నీవు లేనిదే ఈ రాజ్యం వద్దు, ఈ సంపదలు వద్దు, నీ ఆత్మలోనే దేవుని రాజ్యం ఉండగా, అద్భుతమైనటువంటి నీ దగ్గర జ్ఞానం ఉండగా ఈ లోకంలో నాకు పని ఎలా అని బయలుదేరుతాడు. ఆత్మ గురించి తోటి ఆత్మకే అర్థమగును. ధ్యానం ద్వారా అన్న మనసు అర్థం చేసుకున్నాడు. ఒకరినొకరు చేదోడు వాదోడుగా సీతామాతను తల్లితో భావించి కలిసి జీవించి సమాజానికి చూపారు. ఆ విధంగా మనసులు ఒకరినొకరు అర్థం చేసుకోగలిగితే అదే సిరి సంపదలు, అదే స్వర్గము. దీనినే ఆత్మవిశ్వాసము అంటారు.
ఓకే.
గాఢ విశ్వాసము నంబర్ టూ. సీతామాత లంకలో ఒంటరిగా ఉన్నప్పుడు పార్వతీమాత స్వర్గం నుంచి వచ్చి పళ్ళు, పలహారాలు, నీరు అందించి ఆకలి తీర్చి ధైర్యం చెప్పి, ఇది రావణాసురుడి మాయ లంక, ఇక్కడ ఏది తిన్నా తాగినా నీవు కూడా మాయలో పడి ఎరుక స్థితిలో లేకుండా లంకకు వశమైపోతావు. కాబట్టి ఏవి అందించినా తీసుకోకుండా ధ్యానం చేస్తూ ఉండు, నీకు అప్పుడప్పుడు వచ్చి నేను పరామర్శించి వెళ్తాను అని కలుస్తూ మాట్లాడుకునేవారు సీతామాత, పార్వతీమాత. ఇది ఎన్నో జన్మల బంధం. అందుకే గాఢ విశ్వాసంతో ఇద్దరు కలిసేవారు. అలా ప్రతి మనిషి కూడాను నేర్చుకొని ఉండాలి కష్టాలలో కూడా. ఇప్పుడు అల్ప విశ్వాసం.
ఓకే.
పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి దగ్గర శిష్యులు సత్యాన్ని, జ్ఞానాన్ని గుర్తెరగక అల్ప విశ్వాసముతో గురువు మీద నమ్మకం కోల్పోయి మాయలో పడతారు. అర్జునుడు యుద్ధానికి సైతం బయలుదేరి బంధువర్గాన్ని చూసి భయంతో యుద్ధం చేయక ఆగిపోయి అల్ప విశ్వాసంతో ఉంటాడు. అలా గౌతమ బుద్ధుని దగ్గర ఐదు మంది శిష్యులు చేరి చెప్పిన జ్ఞానాన్ని స్వీకరించి ఉపవాసంతో సాధనలో నిమగ్నమై ఉన్న సందర్భంలో సాధనలో శరీరానికి శక్తి కావాలని పాయసం స్వీకరించాడు బుద్ధుడు. అది చూసిన శిష్యులు అల్ప విశ్వాసంతో గురుని వదిలి వెళ్ళిపోతారు. ఆ విధంగా అల్ప విశ్వాసంతో ఉన్న ఎంతో మంది అన్నీ కోల్పోయి నమ్మకం లేక జీవితాన్నే కోల్పోతారు. ఇదే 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 విశ్వాసాల సారాంశం.
వావ్! సూపర్బ్ అండి. అయితే ప్రెజెంట్ డేస్ మనం మాట్లాడుకుంటే విశ్వాసం ఎవరికి ఎప్పుడు ఎలా ఉంటుందండి? అసలు ఉంటుందా నిజంగా? ఒక గురువు పట్ల ఆహ్, శిష్యుడికి కానివ్వండి, భగవంతుడి పట్ల భక్తుడికి కానివ్వండి, లేకపోతే ఆహ్, ఎంప్లాయీస్ విషయంలో వస్తే మేనేజ్మెంట్ విషయంలో ఎంప్లాయీస్ విషయం కానివ్వండి, ఇలా విశ్వాసం అనేది ఇప్పుడు నౌ ఎ డేస్ ఎలా ఉందంటారు మీ మాటల్లో?
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ విశ్వాసము నైంటీ నైన్ పర్సెంట్ తక్కువ.
హ్మ్.
ఎందుకంటే ప్రతి మనిషి దగ్గర ప్రాపంచిక జ్ఞానం అనేది కలుషితమైపోయి ఉన్నది.
హ్మ్.
ఎందుకనంటే ప్రతి మనిషికి మనిషి వారి వారి యొక్క హృదయాలలో కలుషితమైనటువంటి హావభావాలు ఎప్పుడైతే వారికి వారి మీదనే నమ్మకం లేకోకుండా ఎప్పుడైతే పోయినదో అప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మనిషిలో కూడాను కలుషిత ఆలోచన ప్రభావాలు వెదజల్లుతుంటారు, ఆ విష ప్రభావాలు చిమ్ముతుంటారు. కాబట్టి ప్రతి మనిషి మీద నమ్మకం లేకోకుండా ఉన్నటువంటి పరిస్థితి ప్రభావాలు ఉన్నాయి. కాబట్టి విశ్వాసం లేనటువంటి స్థితిలో జీవిస్తున్నారు మానవుడు.
హ్మ్.
ఇది పరిస్థితి.
అవును. విశ్వాసం అనేది చాలా తక్కువైపోయింది.
అందుకే అందుకే ఒకరి అందుకే ఒకరినొకరి మీద నమ్మకం లేకోకుండా ఉన్నారు.
కనుమరుగైపోతుంది నిజంగా. అవసరాలు, అవసరాలు మాత్రమే మనిషిని నడిపిస్తున్నాయి. విశ్వాసాలు కాదు. కదా!
అవును,
వావ్! చాలా చక్కగా చెప్పారండి. Thank you so much Fakruddin గారు. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. ఇలాగే చక్కగా మంచి మంచి
నేను ఒక ఫోర్ డేస్ సెలవు తీసుకుంటా, నాకు కొంచెం వర్క్ ఉంది, ఫోర్ డేస్ వరకు కలవను.
అయ్యయ్యో! అదేంటి? ఎందుకలాగా?
కొన్ని వర్కులు ఉన్నాయి మేడం, ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు కలవను, ఫైవ్ డేస్ వరకు వర్కులు ఉంటాయి, అంతవరకు నాకు సెలవు కావాలి మీ దగ్గర.
ఓకే. మిమ్మల్ని చాలా మిస్ అవుతాం అయితే మేము. ఓకే. చాలా మిస్ అవుతాం మేమైతే. మరి మిస్సింగ్ ఫీలింగ్ లేకుండా ఉండాలంటే ఒక పాట పాడొచ్చు కదా! ఆ! ఈ స్మైల్‌తో ఓకే. ఈ స్మైల్ ఓకే. బానే కవర్ చేశారు. అలాగే ఒక పాట కూడా పాడేస్తే ఈ మీరు ఇప్పటిదాకా అందించిన జ్ఞానాన్ని ఓ రోజు కొంచెం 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 మాట్లాడుకుంటూ ఉంటాం.
లేదు, మంచి మధురమైన పాటలతో మళ్ళీ ఫైవ్ డేస్ తర్వాత కలుస్తా. Okay, thank you, bye bye.
okay అండి. Okay. మీరు అనుకున్న పని, చేయాలనుకున్న పని దిగ్విజయంగా పూర్తి చేయాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you so much అండి. చూడండి ఎంత చక్కగా బ్రేక్ తీసుకుంటున్న విషయం కూడా ఎంత చక్కగా ముందుగానే చెప్పేశారు. Anyways thank you so much అండి ఫక్రుద్దీన్ గారు. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. అండ్ ఫైవ్ డేస్ మీరు ఏదైతే వర్క్ మీద వెళ్తున్నారో ఆ వర్క్ ఫుల్ఫిల్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే. అంతకన్నా ముందు ఫస్ట్ మన విష్ లిస్ట్లో ఎవరిది ఉందో చూద్దాము. లేదా కాల్తో మాట్లాడదాం, ఎందుకంటే ఆల్రెడీ లైన్లో ఉన్నారు కాబట్టి.
చూద్దాం.
హలో,
హలో hello hello good morning madam.
హలో అండి, నమస్తే. Good morning అండి. ఎవరు మాట్లాడేది?
అదే నేనండి శివకుమారి అండి, Gannavaram.
Sivakumari గారు, hi hi,
Hi, good morning అమ్మా.
very good morning, happy Monday.
Happy. నాకు English ఏమి రాదమ్మా, తెలుగే, ఇంగ్లీష్ ఏమి రాదు.
Monday Monday అవునా, పర్లేదులే.
అవును కాబట్టి
ఆ మన ఫక్రుద్దీన్ గారు చెప్తూ ఉంటారు ధ్యాన శుభోదయం అని, ధ్యానోదయం శుభాకాంక్షలు.
బాగా చెప్తారు. అవును అవును,
ఆ, మీకు కూడా అంతే, ధ్యానోదయ శుభాకాంక్షలు.
అన్ని అన్ని తెలుగులో అంతే కదమ్మా ఫస్ట్, అది కదా, అన్నిటికీ ఒకటే అర్థం.
అవును, ఆ శివకుమారి గారికి ధ్యానోదయ శుభాకాంక్షలు.
అవును. అమ్మా నీకు కూడా జ్ఞానోదయ శుభాకాంక్షలు.
Thank you, thank you so much మా. ఎన్నింటికి లేచారు, ఏం చేశారు?
ఏంటండి వాళ్ళు అన్ని మామూలే. నైట్ ఏమో ధ్యానం చేసుకుంటున్నాను బాగానే, నిద్ర పట్టపోయినా సరే ఇక ఇక అదొకటే నాకు ఆయుధం.
మరి మీ కాలు బాగాలేదన్నారు, ఏమన్నా అప్లై చేస్తున్నారా ఆయిల్స్ కానీ అట్లాంటివి ఏమన్నా?
ఏం లేదు, కట్టేశారు. అది ఇంకొన్ని పది రోజులకి ఇప్పుతారు.
కట్టేశారు. ఎప్పుడు తీస్తామన్నారు?
అప్పటి వరకు ఇక మనం ధ్యానం చేసుకోవటం, ఇక అంతకని చేసేది ఏం లేదు.
ఎప్పుడు తీస్తామన్నారు కట్టు? ఎన్ని రోజులు పడుతుందంట?
ఇరవై ఒక్క రోజు అమ్మా,
అవునా, ఇప్పటికి ఎన్ని రోజులు అయ్యాయి?
పదకొండో రోజు వాళ్ళకి ఇంకా పది రోజులకి ఇప్పుతారు.
ఇంకా పది రోజులు ఉంది. పర్లేదా, మేనేజ్ చేయగలుగుతున్నారా?
పర్లేదంటే నాకు పాపం పక్కన పిల్లలు వాళ్ళు చేసి పెడుతున్నారు బాగానే, మంచిగా చక్కగా హెల్ప్ ఎంత బాగా చేస్తున్నారంటే, నేను మాత్రం పడుకొని ఉంటే ఇంట్లో మా వారు అందరూ నన్నేం ఇబ్బంది పెట్టట్లా, నేనే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నానని బాధపడుతున్నాను.
అంతేనండి, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడంలోనే ఉంటుంది ఆ ప్రేమ అంతా కదా.
అవునమ్మా. ఆ చిన్న ముక్క పాట పాడినా
తప్పకుండా అండి, పాడండి.
ఏదో ఇక మామూలుగా నాకు తెలిసిన పాట. అక్కలార చెల్లెలార పేద సాద తల్లులార, మనం కూడా పాడగలం, మనం కూడా ఆడగలం, మనం కూడా పాడగలం. అక్కలార చెల్లెలార పేద సాద తల్లులార, మనము మాట్లాడగలం, మంచి పనులు చేయగలం. ఆత్మగౌరవం ఇదే ఆత్మగౌరవం, ఆత్మగౌరవం. అంతేనమ్మా,
అయ్యో,
అంతే. మరి నా చిన్న మొక్క ఎప్పుడెప్పుడు ఏ మనసులో గుర్తు తెచ్చుకోవాలి. నా దగ్గర పెన్ను ఉందా పుస్తకం ఉందా, మనసులో పాడా.
ఓకే సరే. మీకు మామూలుగా ఖాళీ సమయాల్లో ఫ్రీగా ఉన్నప్పుడు మీకు ఎక్కువగా ఏ పాట గుర్తొస్తూ ఉంటుంది?
ఎక్కువ చదువు మీద పాట గుర్తొస్తుంది.
ఏం పాట?
చదువు మీద, చదువు.
ఏది పాడండి.
విజ్ఞానంతో వికసించు జగత్తు, పసిపాపల చదివే దానికి విత్తు, లేగదూడ గంతులు పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు చెలయేటి అలల మెరుపులు, ప్రకృతిలా అణువణువు పసిపాపల అమ్మబడి, ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువులబడి, పిల్లలకు చదువులబడి. ఇది చాలా పెద్దదమ్మ, ఇక్కడ వరకు చాలు ఇవాళ.
<laughs> మీరే డిసైడ్ చేసేస్తున్నారా ఎంతవరకు కావాలో ఎంతవరకు పాడాలో?
ఇదనుకో ఇక ఇదన్
సూపర్ శివకుమారి గారు.
ఇదనుకో ఇక పద్దాక వచ్చేస్తుంది, నోట్లో ఉంటుంది అనమాట ఎప్పుడు అది.
ఓకే ఓకే శివకుమారి గారు, తొందరగా మీ దెబ్బని మీరు తగ్గించేసుకోండి.
సరే అమ్మా, తగ్గిపోతుంది, అదే తగ్గిపోద్ది హాయిగా.
Okay, thank you so much అండి, చక్కగా మాట్లాడారు. ఎవరికి ఈ రోజు ఎవరికైనా విషయం తెలియజేయాల్సింది ఉందా అండి?
ఈ రోజు ఎవరికి లేదమ్మా.
పోనీ ఈ రోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకున్న వాళ్ళందరికీ
ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజులు, వాళ్ళకి ఏమన్నా ఇంకా ఇంకా ఏమైనా ఇంకా ఫంక్షన్లు అవి ఉన్నా సరే వాళ్ళందరికీ శివకుమారి తరపున శుభాకాంక్షలు చెప్పేసేయమ్మా.
మంచి హ్యాపీ మూమెంట్స్, హ్యాపీ డేస్. సూపర్, మీరే చెప్పేయండి
నేనే చెప్పేస్తున్నా మేడంస్కి, సార్లకి, అందరికీ, మన అందరూ పిఎంసిలో ఉన్న వాళ్ళందరికీ, ధ్యానం చేసే వాళ్ళకి, బయట వాళ్ళకి అందరికీ కూడా శుభాకాంక్షలు నా శివకుమారి తరపున.
శివకుమారి గారి తరపు నుంచి. నిజంగా చాలా చక్కగా మాట్లాడారండి, thank you so much.
అవును.
మంచిగా పాటలు కూడా పాడి వినిపించారు. సో ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, అకేషన్ ఏదైనా సరే మంచి హ్యాపీ మూమెంట్లో ఉన్న వాళ్ళందరికీ శివకుమారి గారి తరపు నుండి and especially my dear P M C తరపు నుండి బెస్ట్ విషెస్. ఇప్పుడైతే విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. పిఎంసి ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న పాల్వంచకి చెందిన సిహెచ్ కుసుమ కుమారి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Kusuma Kumari గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి happiest birthday. Next wishes P M C trust అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న గుంటూరుకి చెందిన బి సాంబశివరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Sambasivarao గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూసేద్దాం. ఆదర్శ్ బాలకృష్ణ ఒక భారతీయ నటుడు. ప్రధానంగా తెలుగు చిత్రాల్లో ప్రతికూల పాత్రలకు పేరు గడించారు. అతను Telugu reality T V show Bigg Boss one యొక్క రన్నరప్ కూడా. సో ఆదర్శ్ బాలకృష్ణ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే.
Next wishes L V Revanth, ఒక భారతీయ నేపథ్య గాయకుడు. అతను ప్రధానంగా తెలుగు చిత్రాల కోసం పాటలను రికార్డ్ చేసేవారు. తెలుగు సినిమాలకు దాదాపు రెండు వందల పాటలు పాడారు. సో ఆయన బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి మరియు పిఎంసి తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే రేవంత్ గారు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతకు మించి మంచి మంచి పాటలు కూడా పాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happiest birthday. So చూసారు కదండి, ఇది ఇవాల్టి my dear PMC కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear P M C, my dear P M C, my dear P M C.